Hello, welcome back to our channel N L middle class vlogs అండి. ఈరోజు వచ్చేసి గోకరకాయ కర్రీ రొట్టి చేసుకున్నాను. నైట్ వ్లాగ్ అండి ఇది. నైట్ పూట చేసుకుంటున్నాను. ఈ చాలామందికి జొన్న రొట్టెలు అంటే ఇష్టం ఉంటుండొచ్చు. ఈ మధ్యకాలంలో ఆరోగ్యం గురించి చాలామంది పట్టించుకుంటున్నారు, జొన్న రొట్టెలు తినడానికి ట్రై చేస్తున్నారు. అందులో నేను కూడా ట్రై చేసి నేర్చుకొని నాకు వచ్చిన విధంగా చేస్తున్నాను. అది మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో చే చేస్తున్నాను. వీడియో యాంగిల్ సెట్ చేసుకోవడానికి లేదండి, ఉన్న విధంగా మెయిన్ జొన్న రొట్టె చూపిద్దాము అనేసి కెమెరా అయితే ఇలా ఒక యాంగిల్లో సెట్ చేసుకొని ఇలా పిండి పిసుకుంటున్నాను. వేడి వాటర్ కాచుకొని వాటర్ పిండిలో వేసుకొని ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. బాగా ఒత్తుకోవాలి జొన్న పిండిని. ఒత్తుకొని కొంచెం తీసుకొని ఇలా బాగా నలగొట్టుకొని ఇలా రౌండ్ చేసుకొని ఇలా పిండి చల్లుకొని కొట్టడమే. నేనైతే ఈ మధ్యకాలం నేర్చుకొని ఇలా ట్రై చేస్తున్నాను. ఇట్లా నేను పెంక పైన ఇట్లా రేకుతో వేసుకుంటానండి బాగా కాల్చుకోవడానికి. మాది పెంక అయితే అంత బాగోలేదు. మంచి పెంక దొ మందంగా ఉన్న పెంకలు అయితే తొందరగా కాలుతుంది, వేడి బాగా ఎక్కితే పెంక. ఇది మాకు కొంచెం టైం తీసుకుంటుందండి కాలడానికి కూడా. రెడ్ కాల్చుకోవాలి. నేను రెండు మూడు సార్లు ఇట్లా కాల్చుకొని బాగా కొద్దిగా రొట్టె కాగే వరకు చేసి కాగే మంచి కాలే విధంగా చూసుకుంటాను. మేము రెండు మూడు ప్రిపేర్ చేసుకుంటాం నైట్. డే బై డే కానీ టూ డేస్కి ఒకసారి కానీ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ నైట్ టైంలో కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. రొట్టె అయితే జొన్న రొట్టె అయితే తింటాము మేము. హెల్త్ గురించి ఇంపార్టెంట్ కదా, అదొకటి డైట్లో కూడా భాగంగా చేసుకోవచ్చు, తినంటే మంచిది అనేసి మేమైతే నేర్చేసుకొని చేస్తున్నానని ట్రై చేసి అది మీతో పంచుకుందామని వీడియో తీశాను. వీడియో పెట్టడానికి కూడా లేదు, ఎక్కడ పెట్టి తీయాలో తెలియదు అసలు. మంచిగా చిన్నగా ఉంది కిచెన్, ఎక్కడ సెట్ చేసుకోవడానికి రాదు కెమెరాని. అయినా ట్రై చేసి తీసాను జొన్న రొట్టెలు చూపిద్దామనేసి. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో, జొన్న రొట్టెలు చేసుకొని తింటారో నాకైతే కామెంట్ చేయండి. మీకు మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి జొన్న రొట్టెలు అంటే. నేనైతే చాలా కష్టపడి నేర్చుకున్నాను. మొదట్లో అస్సలు రాకపోయేది నాకు, ఇప్పుడు ఈ మాత్రమన్నా వస్తున్నాయి చేసుకోవడానికి. ఇట్లా నేను బండపైన క్లీన్ చేసేసుకొని ఇలా వే కొట్టేసుకుంటానండి. నేను పీట పైన నాకు సరిగా రాదు, అది పీక పీట పైన అసలు జారిపోతుంది రొట్టె అనేది నాకు. అందుకనే బండ పైన కొట్టి ఇట్లా రేకుతో తీసేసుకుంటాను. ఇట్లా వేసేసుకొని చేయితోటి వాటర్ రుద్దుకుంటానండి నేను. బాగా కాల్చుకోవడానికి కొంచెం పెద్ద పెట్టేసి అటు సైడ్ కర్రీ అవుతున్నది, దాని కాంబినేషన్ గోకరకాయ కర్రీ పెట్టాను పై పైన. ఇది ఇటు రొట్టె ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా పాప చేయని ఉన్న టైంలోనే చేసేసుకోవాలి నేను. మా వారు తీయడానికి కూడా కుదరదు, తన పాపను చూసుకుంటే నేను రొట్టెలు ప్రిపేర్ చేసుకోవాలి, వంట చేసేసేయాలి. అందుకనే ఇలా చేశాను. ఇగో అంత బాగా రాదు, రౌండ్ షేప్లో రాదు నాకు. వచ్చిన విధంగా అయితే రొట్టె తినడం ఇంపార్టెంట్ అనేసి ఇలా చేసేసుకుంటాను వచ్చిన విధంగా. ఇలా దాని కాంబినేషన్ గోకరకాయ కర్రీ, ఎగ్ ఇలా సరే ఒక ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తున్నాం, తిన్నాం. రొట్టెలు ప్రిపేర్ అయిన తర్వాత ఎలా ఉందో చూడండి. అసలు డర్టీగా అయిపోతుంది మొత్తం, చుట్టుముట్టు అంతా పొయ్యి పైన మొత్తం పడుతుంది. ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పడుకోవాలి. మొత్తం క్లీన్ చేస్తేనే మార్నింగ్ లేచేసరికి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. జొన్న జొన్న రొట్టెలు చేసిన అదంతా చల్లిపోతుంది. గిన్నెలన్నీ వాష్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత చదువుకుంటానండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా లైక్ ఇవ్వడం లేదు. నాకు ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఏ విధంగా మీకు వీడియోలు కావాలో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీలో ఎంతమంది ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి.